తెలుగు రాష్ట్రాల్లో ఉపాధి లేక చాలామంది అయితే గల్ఫ్ బాట పడుతున్నారు. ముఖ్యంగా సౌదీ కావచ్చు, Kuwait కావచ్చు, దుబాయ్ కావచ్చు, అయితే చాలామంది అయితే వెళ్తున్నారు. ఈ క్రమంలో చాలామంది కూడా ఏజెంట్ల చేతిలో మోసపోతున్నారు. ఎందుకంటే చాలామంది ఏజెంట్లు ఏం చెప్తున్నారంటే మీకు అక్కడ మంచి పని ఉంటుంది, మంచి సాలరీ కూడా ఉంటుందని చెప్పేసి అయితే ఇక్కడ వారిని మోసం చేస్తూ అయితే విదేశాలకు పంపుతున్నారు. ముఖ్యంగా ఈ సౌదీ అరేబియా కావచ్చు, Kuwait కావచ్చు, మస్కట్ కావచ్చు, ఈ దేశాలకైతే పంపుతున్నారు. కానీ తీరా అక్కడికి వెళ్ళాక మాత్రం వారికి ఒక పని అని చెప్పి మరొక పని అప్పగిస్తున్నారు. ఈ నేపథ్యంలో చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. తాజాగా నిర్మల్ జిల్లాకు చెందిన నామ్ దేవ్ అనే వ్యక్తి కూడా తనకు Kuwait లో ఒక ఇంటి పని ఉందని చెప్పేసి అయితే ఒక ఏజెంట్ అయితే చెప్పారు. దీంతో అయితే ఏజెంట్కు డబ్బులు కట్టి వీసాపై అయితే ఏంటంటే డొమెస్టిక్ వీసా అంటే మనకు 3 months visa ఉంటుంది కదా, విజిటింగ్ వీసాపై అయితే నామ్ దేవ్ అయితే Kuwait వెళ్ళాడు. సో అక్కడ వెళ్ళిన తర్వాత నామ్దేవ్ను అక్కడి నుంచి Kuwait నుంచి సౌదీ అరేబియా సరిహద్దుకు తీసుకెళ్ళి అక్కడ ఓడారిలో ఒంటెలు కాయడానికి పని కుదిరించినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే నామ్ దేవ్ అయితే ఒక వీడియో రిలీజ్ చేశారు. తనను కాపాడాలని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఎడారిలో తాను ఒక్కనే ఉంటున్నానని, ఎవ్వరు కూడా లేరని, తనకు తగిన వసతి లేదు, తినడానికి తిండి కూడా లేదు, తను రక్షించాలని చెప్పేసి అయితే ఒక వీడియో చేశారు. సీఎం రేవంత్ రెడ్డిని కూడా కోరారు, తను రక్షించాలని చెప్పేసి అయితే వేడుకున్నారు. సో ఇందుకు సంబంధించి కూడా నామ్ దేవ్ భార్య లక్ష్మి కూడా తాజాగా అయితే పాస్పోర్ట్ కార్యాలయానికి వచ్చి అయితే పాస్పోర్ట్ కమిషనర్కి అయితే ఒక వినతి పత్రం ఇచ్చారు. తన భర్తను ఏజెంట్ మోసం చేశారని చెప్పేసి ఒక్క పని అని చెప్పేసి ఇంకో పని తీసుకెళ్లారు, సరిగా జీతం కూడా ఇవ్వడం లేదు, సౌదీలో తన భర్త చాలా కష్టాలు పడుతున్నారని చెప్పేసి అయితే లక్ష్మి అయితే తెలిపారు. ఈ నేపథ్యంలో నామ్దేవ్ను ఇండియాకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని ఆమె కోరారు.
చూడండి సార్, నా బతుకు చూడండి సార్, ఒకసారి చూడండి సార్, దండం పెడతాను సార్, కాపాడండి సార్, కాపాడండి సార్. నా పేరు నామదే సార్, నేను ఊరు సార్, తెలంగాణ సార్. మా ఓనర్ చాలా చిత్రహింసలు పెడుతుండే సార్, నేను తట్టుకోపోలేను సార్, నేను బతకలేను సార్. Kuwait బార్డర్ దాటి ఉన్నాను సార్, సౌదీ ఎడారిలో ఉన్నాను సార్. CM Revanth Reddy సార్, నేను కాపాడు సార్, మీకు దండం పెడతాను సార్. మా ఎమ్మెల్యే రామరావు కాపాడు సార్, మీకు రుణపడి ఉంటాను సార్. ఈ ఎండ కూడా తట్టుకోలేను సార్, జ్వరం వచ్చి వారం రోజులు అయిపోయింది సార్, నాకు హాస్పిటల్ చూపిస్తలేదు సార్. ఎక్కడికి ఏడారి నుంచి బయట తీసేయండి సార్, మీ దండం పెడతాను సార్, నన్ను కాపాడండి సార్, లేకపోతే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాను సార్ ఈ బాధలకు సార్.